కానీ ఆ పరిస్థితి లేదు అక్కడ. ఈరోజు ఆయన ఏమంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి భయం ఎంత ఉందో దానికంటే కూడా మా వాలంటీర్ వ్యవస్థ మీద చాలా భయం ఉందని. మేము ఐదు వేలే ఇస్తున్నాం వాలంటీర్లకి. జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ వేతనం కింద ఐదు వేలు మాత్రమే ఇస్తున్నారు. నేను పదివేలు ఇస్తాను అంటున్నాను. వాడితో భర్తలు ఇంట్లో అని చెప్పి ఈ రోజు పదివేలు ఇస్తా అంట, అంటే బాగా కొట్టమైన డోరు. ఆ రోజు ఏమో గోను సంచులు మోస్తున్నారు. మరి గోను సంచులు మోసానికి ఐదు వేలు ఎక్కువ కదా మరి ఆయన చెప్పే లెక్క. మళ్ళీ ఇంట్లో భర్తలంతా బయట పోయినా పదకొండు గంటలకు పోయి తలుపులు తడతా అంట. తలుపులు బాగా తట్టాలని పదివేలు ఇస్తాడా, లేదంటే మా వాలంటీర్ వ్యవస్థ మెచ్చుకొని పదివేలు ఇస్తున్నాడని ఆయన ఒకసారి ఆలోచన చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే ఆయన పరోక్షంగానే ఆయన ప్రశంసిస్తున్నట్టు అనే విషయాన్ని మీరు అందరూ గమనించాలా. దయచేసి మంత్రాలయం నియోజకవర్గం ఉన్న ప్రజలందరికీ కూడా ఒకటే కోరుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా మీద బుర్ర బురద జరుగుతుంది. మేము ఇసుక అన్నామని ఇసుక దందా చేసినామంటున్నాడు, అదేవిధంగా లిక్కర్ దందా చేసినామంటున్నాడు, అనేక రకం భూ కబ్జాలు పాల్పడినామంటున్నాడు. వీటిలో ఏ ఒక్కటైనా కూడా నిరూపిస్తే, ఏ ఒక్క దాంట్లో ఒక రూపాయి తీసుకున్నట్టు నిరూపిస్తే ప్రజలే మాకు గుణపాఠం చెప్తారు. ఒకటి, మేమంతా కబ్జాకోరులైనప్పుడు, అంతా దౌర్జన్యపరులైనప్పుడు మాకు రెండు వేల పంతొమ్మిదిలో మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు.
మూడు సార్లు పడితే మెట్లు కట్టు.
ఒకటి, మద్దతు ఇచ్చిన తర్వాత పార్టీ పదవిని అదేవిధంగా జిల్లా స్థాయిలో మండల స్థాయిలో ఉన్న వ్యక్తి తీసుకుని జిల్లా స్థాయిలో పెట్టడం జరిగింది. ఆయన గౌరవించడం జరిగింది. ఆయనకి ఏదో ఏ రోజు ఎమ్మెల్యే కావాలని కోరిక మీద పోయినాడు, ఆటి వరకు బాగుంటుంది. పోతూ పోతూనే చెప్పిన మాటలను విమర్శించకూడదు, ప్రజలు గమనిస్తున్నారు. ఇక్కడ నియోజకవర్గ ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నా, మీరు కులాలను మతాలను వర్గాలను చూడొద్దండి. ఎనీ టైం బాలనారెడ్డి గారు చిన్న పిల్లోడు వచ్చినా కూడా మాట్లాడించి మీ సమస్య పరిష్కరించడానికి ఆయన ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడు. కాబట్టి ఆయన కింద మేమందరూ కూడా ఆయన ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళు సేవలు చేస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా మనం అన్ని అమలు చేసినాం. కాబట్టి రేపు మీరు అందరూ ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచన చేసి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినటువంటి ఎమ్మెల్యే బాలనారెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి బివి రామయ్య గారికి మీరు అందరూ కూడా పూర్తి మద్దతు ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.